ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులకు, పెద్దలకు, భక్తులకు అందరికీ నా నమస్కారం. చిన్నారులకు నా దీవెనలు. మన జీవితంలో ఎన్నో సంఘటనలు జరుగుతాయి. కొన్ని మనకి సంతోషాన్ని ఇస్తాయి, కొన్ని మనకి దుఃఖాన్ని ఇస్తాయి. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఎవరైనా మనల్ని పొగిడితే మన మనసుకి ఎంతో సంతోషంగా ఉంటుంది. అదే ఎవరైనా మనల్ని నిందిస్తే మనం ఎంతో కుంగిపోతూ ఉంటాం. అంటే మన ఆనందము, మన బాధ బయట పరిస్థితుల చేతిలో ఉన్నాయన్నమాట. ఇలాంటి జీవితం కరెక్టేనా? భగవద్గీత చెప్తుంది ఏ మాత్రం కరెక్ట్ కాదని. యుద్ధానికి ముందు అర్జునుడికి బాధ ఉంది, భయము ఉంది, అయోమయం కూడా ఉంది. ఇవన్నీ మన జీవితాల్లో కూడా ఉన్నాయి. కాబట్టి అర్జున్ వారు శ్రీకృష్ణ పరమాత్మని అడిగే ప్రశ్న మనందరి ప్రశ్న కూడా. అర్జున్ వారు శ్రీకృష్ణ పరమాత్మని ఈ విధంగా అడుగుతున్నారు, హే కృష్ణ, అసలుకి జ్ఞాని ఎలా ఉంటాడు, అతని మనస్సు ఎలా ఉంటుంది? అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా సమాధానం చెప్పారు. ఆయన చెప్పిన సమాధానం కాలానికి అతీతమైనది. యః సర్వత్ర నభిస్నేహః తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఎవరు మనసు అయితే సంతోషంలో పొంగిపోకుండా ఉంటుందో, ఎవరు మనసు అయితే దుఃఖంలో కుంగిపోకుండా ఉంటుందో అతడే జ్ఞాని. అతని బుద్ధే స్థిరమైన బుద్ధి, అతని మనసే స్థిరమైన మనసు, అదే తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. ఈరోజు భగవద్గీతలోని తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత అనే అందమైన భావాన్ని మన చిన్నారులు చిన్న పాత్ర ద్వారా మన ముందుకి తీసుకురాబోతున్నారు. ఒక్కసారి మీ ఆశీస్సులు, కరతాళ ధ్వనులతో వాళ్ళని ఈరోజు కార్యక్రమాన్ని మనం ప్రారంభిద్దాం.
ఎప్పుడేనా తర్వాత
నువ్వు కృష్ణుడు ఉన్నప్పుడు అప్పుడు
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం పార్థాయ ప్రతిబోధితా భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్సస్తు భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఏమిటిది, ఈ పిల్లలంతా వేలాపాలా లేకుండా ఆడుకుంటూ ఉన్నారు?
అవును, వీళ్ళకి ఎవరో ఒకరు క్రమశిక్షణ నేర్పాలి. లేదంటే సమయం ఇలా వృధా చేస్తూ ఉంటారు.
ఏమిటిది, ఈ పిల్లలంతా వేలాపాలా లేకుండా ఆటల్లో మునిగి తేలుతున్నారు? ఎవరో ఒకరు బాధ్యత తీసుకుని వీళ్ళని క్రమశిక్షణలో పెట్టకపోతే ఎంతో సమయం ఇలానే వ్యర్థం చేసుకుంటారు. ఇలా కాదు, వీళ్ళని మంచి మాటలతో గాడిలో పెట్టాలి. పిల్లలు, మీరంతా ఇలా రండి.
మీ అందరికీ ఎన్నెన్నో గీతా శ్లోకాలు వచ్చు కదా, మరి వాటిని వదిలేసి ఇలా అల్లరికి దిగారేంటి? అందరూ ఇలా రండి, ఒక కొత్త శ్లోకం నేర్చుకుందాం. కొత్త శ్లోకం నేర్చుకుందామా?
తప్పకుండా నేర్చుకుందాం.
మూకం కరోతి వాచాలం
మూకం కరోతి వాచాలం
పంగుం లంఘయతే గిరిం
పంగుం లంఘయతే గిరిం
యత్కృపాతమహం వందే
యత్కృపాతమహం వందే
పరమానందమాధవం.
పరమానందమాధవం. అక్క, ఇప్పుడు పారిన శ్లోకానికి అర్థం చెప్తావా?
తప్పకుండా చెప్తాను. అయితే మీరంతా శ్రద్ధగా వినాలి, అల్లరి చేయకూడదు, సరేనా? మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. అంటే ఏ దేవదేవుని కృప వలన మూగవాడు సహితం గీతార్థాలను వివరించగలడో, ఏ భగవంతుని దయచేత కుంటివాడు సహితం మహాపర్వతాలను దాటుకొని వెళ్ళగలడో, ఆ పరమానంద స్వరూపుడైన మాధవునికే నేను నమస్కరిస్తున్నాను అని అర్థము ఈ శ్లోకానికి.
ఏమిటేమిటి మళ్ళీ చెప్పు. దేవుని కృప వలన మూగవాడు గీతార్థాన్ని పలుకుతాడా? కుంటివాడు పర్వతాలనెక్కి దాటగలడా? అక్క, ఎక్కడున్నాడు అంత గొప్ప దేవుడు? అసలు దేవుడే కనుక ఉంటే మూగ మరియు కుంటి వాళ్ళు జన్మిస్తారా? సరే, ఇదంతా కాదు, అసలు దేవుడున్నాడని నిరూపించగలవా?
సరే, తప్పకుండా నిరూపిస్తాను. అయితే నువ్వు కూడా నా కోసం ఒకటి నిరూపించాలి. నిరూపించగలవా?
ఏమిటది?
ఈ ప్రపంచంలో ఒక్క టైలర్ కూడా లేడని నేను వాదిస్తున్నాను. ఉన్నాడని నువ్వు నిరూపించగలవా?
టైలరా? మన బట్టలు కుట్టే టైలరేనా?
అవును, అతనే.
అక్క, వితండవాదానికి దిగుతున్నావు. ఈ ప్రపంచంలో టైలర్ లేకపోవడం ఏమిటి?
సరే, ఒకవేళ టైలరే కనుక ఉండి ఉంటే నీ షర్టు బటన్స్ ఇలా ఊడిపోతాయా? భుజం మీద ఈ చిరుగు ఉంటుందా?
ఆహా, ఎంత విచిత్రంగా వాదిస్తున్నావక్క. టైలర్ ఏమన్నా నిరంతరం మన వెంటబడి తిరుగుతాడా ఏమిటి? మన షర్టు తీసుకెళ్లి వాళ్ళకిస్తే బాగు చేసి తిరిగిస్తారు.
చిట్టి తండ్రి, భగవంతుడు కూడా అంతే. నీ మనోప్రాణాలను అర్పించి ధ్యానించగలిగితే ఆ అంతర్యామి నీతో సంభాషిస్తాడు, నీకు కనిపించి నీ సందేహాలన్నీ తీరుస్తాడు, గెలుపు దిశగా నిన్ను నడిపిస్తాడు.
అక్క, భగవంతుడితో మనం మాట్లాడగలమా?
తప్పకుండా మాట్లాడగలం. అయితే నిశ్చల మనస్సుతో మనం ఆయనని ధ్యానించగలగాలి.
అయితే ఆ ధ్యాన విధానాన్ని నాకు నేర్పుతావా?
సంతోషంగా నేర్పిస్తాను. అయితే ఇదంతా నా సొంత పరిజ్ఞానం కాదు. భగవద్గీత ఏమి చెబుతుందో అదే నేను నీకు వివరించి చెప్పగలుగుతాను.
అలాగే, శ్రద్ధగా వింటాను, తూచా తప్పకుండా పాటిస్తాను.
చూడు తమ్ముడు, ధ్యానయోగము అని పిలవబడే 6వ అధ్యాయములో భగవంతుడు ధ్యాన విధానాన్ని ఇలా వివరించడం జరిగింది. మీ ఇంటిలోనే ఎవరికి ఇబ్బంది లేని ఒక ప్రదేశాన్ని ఎంపిక చేసుకుని వస్త్రం పరుచుకుని హాయిగా కూర్చో. ఎలా కూర్చోవాలో చెప్తున్నాడు. సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష నాసికాగ్రం స్వంది సత్సానవలోకయన్. శరీరము, కంఠము, తల ఒకే సరళ రేఖలో నిశ్చలంగా నిలిపి స్థిరంగా కూర్చో. నేను అనే మానసిక ఉనికిని నాసికాగ్రాన ఉండే ఈ భ్రూమధ్యంలో సుస్థిరంగా నిలుపుకో. ఇదంతా శరీర విషయమై చెప్పబడిన సూచన. ఇంకా యోగి మనోస్థితిని వివరిస్తున్నాడు. ప్రశాంతాత్మా విగత భీహి బ్రహ్మచారీ వ్రతే స్థితః మనః సంయమ్య మచ్చిత్తః యుక్తాసీత మత్పరః. మనస్సు ఆలోచనల నుండి విముక్తి పొందడమే ధ్యానము. ప్రశాంత చిత్తంతో బ్రహ్మచర్య వ్రతుడవై భయమును వీడి మనస్సును భగవంతుని యందే నిలిపి ఆ నిర్మల నిశ్శబ్ద స్వరూపుణ్ణి దర్శించు. శుభమస్తు.
తస్య నిశ్చింతనం జ్ఞానం. ఓం. తస్య నిశ్చింతనం జ్ఞానం. ఓం. తస్య నిశ్చింతనం ధ్యానం. ఓం. నిర్విషయకం ధ్యానం. ఓం. నిర్విషయకం ధ్యానం. ఓం. నిర్విషయకం ధ్యానం.
ప్రభు పరమేశ్వర, ఆది మధ్యాంతరహితుడా స్వామి ప్రభు, కిరీటినం గదినం చక్రహస్తం ఇచ్చామి త్వాం ద్రష్టుమహం తదైవ తేనైవ రూపేణ చతుర్భుజేన సహస్రబాహు భవ విశ్వమూర్తే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
నాయనా, నాయనా ధర్మేశు,
స్వామి, నన్ను పేరు పెట్టి పిలుస్తున్నారు, నేను మీకు తెలుసా?
తెలియకనేమి నాయనా, నీతో సహా ఈ జగతి మొత్తం నాకంటే వేరు కాదు. సూత్రమున మనులు గుచ్చబడిన రీతిగా ప్రపంచం నాయందే వెలిసి ఉన్నది. నిత్యం గీతాశాస్త్రాన్ని పఠించు, ఈ సత్యాన్ని తెలుసుకోగలుగుతావు. సత్యమేవ జయతే. మత్త పరతరం నాణ్యత కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోక్తం సూత్రే మణిగణా ఇవ. నాయనా, ఏమి కోరి నన్ను ధ్యానించావు?
స్వామి, మీ స్వరం వినాలని ఆశ, మిమ్మల్ని చూడాలని కోరిక. కనీసం ధ్యానములైనా మిమ్మల్ని చూడగలిగాను, అంతకంటే నాకు ఇంకేమీ వద్దు.
భక్త, నా దర్శనం వ్యర్థం కాకూడదు. నీ మనసుకు నచ్చింది ఏదైనా కోరుకో.
స్వామి, నాకు నిత్య గీతాజ్ఞానాన్ని ప్రసాదించు, అదే నాకు 10,000.
తదాస్తు నాయనా, తప్పక లభిస్తుంది. నిత్యం నన్ను స్మరించుకునేవారు, నా గురించి చర్చించుకునే విష్ణు భక్తులతో కలిసిమెలిసి ఉండు. వారి సాంగత్య బలం చేత గీతా శ్లోకాలను అవలీలగా గానం చేస్తావు. అంతేకాదు, ఆనందిస్తావు. మచ్చిత్త మద్గత ప్రాణాః బోధయంత పరస్పరం కథయంతస్య మాం నిత్యం తుష్యంతి చరమంతి చ. శుభమస్తు నాయన, బ్రహ్మజ్ఞాన ప్రాప్తిరస్తు.
అక్క, అక్క, అక్క.
ఏమిటి నాయనా?
అక్క, నాకు ధ్యానంలో భగవంతుని కనిపించారక్క.
అవునా, ఎలా ఉన్నారు స్వామి?
స్వామి తిరునామాలతో, శంకు చక్రాలతో, వైజయంతిమాలతో, కస్తూరి తిలకంతో, పెద్ద పెద్ద ఆభరణాలతో వెలిగిపోతున్నారక్క స్వామి.
స్వామి నన్ను పేరు పెట్టి పిలిచారు.
అవునా తండ్రి, ధన్యుడవు నీవు.
అంతేకాదక్క, స్వామి నాకు ఎన్నో మంచి మాటలు కూడా చెప్పారు.
ఏమి చెప్పారు స్వామి నీకు? మాకు చెప్పవు?
విష్ణు భక్తులైన వారితో స్నేహంగా ఉండమని, నమ్రతగా వారిని ప్రశ్నించి గీతా జ్ఞానాన్ని తెలుసుకోమని చెప్పారు. నాకు తెలిసిన మేరకు మీ ఇద్దరి విష్ణు భక్తులు. ఎన్నో ఏళ్ళగా సమాధానం దొరకని ఒక ప్రశ్న నన్ను వెంటాడుతుంది. దానికి జవాబు చెప్పగలరా?
నాకు తెలిసిన మేరకు వివరం చెప్తాను. ఏది ముందు నీవు ప్రశ్న అడుగు.
ఈ ప్రపంచంలో వ్యాధులు, మరణములు, అవమానములు వంటి ఎంతో దుఃఖం ఉంది కదా, దీనికి సమాధానమే లేదా? లోకహింస నుండి తప్పించుకునే మార్గమే లేదా?
ఖచ్చితంగా ఉంది. మానవాళి అనుభవించే భయము, పేదరికము, అభద్రతలకు భగవద్గీతే సమాధానము. గీత మూఢ విశ్వాసం కాదు, దుఃఖ నివారణకు శాస్త్రబద్ధమైన ఉపాయము. భగవంతునిచే చెప్పబడిన ప్రతి శ్లోకము ఒక విజయానికి రహస్యము. అనునిత్యం గీతార్థాలను స్మరించే వారి మాటలు ఒక్కసారి ఆలకించు. వారు పలికే ప్రతి పదంలో, ప్రతి అక్షరంలో ఈశ్వర జ్ఞానం ఉంది. బాలాజీ, జీవితం అంటే ఏమిటి? మానవులు ఎలా జీవించాలి?
మానవులకే కాదు, ప్రతి ప్రాణికి జీవితం భగవంతుడిచ్చిన అపురూపమైన కానుక. జీవించాలి దర్జాగా. ఎలా జీవించాలి?
ఓహో అలానా, చాలా చక్కగా చెప్పావు. సరే, దర్జాతనం ఎలా వస్తుందో మన జీవితాల్లోకి సాయి నువ్వు చెప్పగలవా?
ఆహా, చెప్పగలను. విద్య, సంస్కారము, విచక్షణ, జ్ఞానము, ధనము, ఆరోగ్యము వంటివి ఉంటే వాటి ద్వారా మనకు దర్జాతనము వస్తుంది.
అబ్బో, చాలా పెద్ద లిస్టే చెప్పావే. అక్షర, ఇప్పుడు నువ్వు చెప్పు. ధనము, ఆరోగ్యము, చదువు ఇవన్నీ ఎక్కడి నుండి వస్తాయి?
ధనము, ఆరోగ్యము, చదువు ఇవన్నీ మనిషిలో ఉండే జ్ఞానంలో నుండి వస్తాయి. జ్ఞానమే మానవాళికి నిజమైన శక్తి. Knowledge is power. నేను చెప్పినది మరొక్కసారి చెప్పండి.
ఓహో అలానా, మరి మానవులందరూ జ్ఞానవంతులు అనుకోవచ్చా?
లేదు, ప్రతి వ్యక్తి జ్ఞానవంతుడు కాలేడు. శ్రద్ధ గలవారు మాత్రమే జ్ఞానాన్ని పొందగలరు. వారు మాత్రమే గొప్పగా జీవిస్తారు.
శ్రద్ధ శ్రద్ధ అంటే ఏమిటి? నేను చెప్పనా? శ్రద్ధ అంటే ఏమిటో నేను చెప్తాను.
చెప్పు. సరే, నువ్వే చెప్పు.
శ్రద్ధ అంటే మన శరీరం ఎక్కడ ఉంటుందో మన మనస్సు కూడా అక్కడే ఉండాలి. దానిని శ్రద్ధ అంటారు. మనస్సు పగటి కలలు కంటూ ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది. అతని శరీరం సోమరిగా ఒక చోట పడి ఉంటుంది. అటువంటి పరిస్థితిని పరధ్యానము లేక అశ్రద్ధ అంటారు. అట్టి వారు సాధించేది ఏమీ ఉండదు. వారిది వ్యర్థ జీవితం.
అమ్మో, ఎన్నెన్ని మాటలు చెబుతున్నారు. ఇవన్నీ గీతావాక్యాలేనా లేక మీరు కల్పించి చెప్తున్నారా?
ముమ్మాటికి భగవత్వాక్యాలే. శ్రద్ధ గురించి, సంశయమును గురించి, అశ్రద్ధ గురించి భగవంతుడు జ్ఞానయోగంలో వివరించి వివరించి చెప్పారు.
అవునా? ఏది ఆ శ్లోకాలను మీరంతా కలిసి చక్కగా గానం చేయండి, విందాము.
శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. అజ్ఞస్య శ్రద్దదానస్య సంశయాత్మా వినశ్యతి. నాయం లోకోస్తి న పరో న సుఖం సంశయాత్మనః.
శ్లోకాలు చాలా చక్కగా గానం చేశారు. మీలో అందరికంటే అతి చిన్నవారెవరో ఈ శ్లోకాలకు అర్థాలు చెప్పాలి. ఏది చిట్టి తల్లి, ఈ శ్లోకార్థాలు నువ్వు చెప్తావా?
అలాగే అక్క, నేను చెప్తాను.
ఏది చక్కగా చెప్పు.
సాధారణంగా మనుషులు చెయ్యవలసిన పనులను విడిచిపెట్టి ఏవేవో ఊహలు ఊహించుకుంటూ కాలం గడుపుతుంటారు. వారి జీవితం ఫలవంతం కాదు. శ్రద్ధ కలిగి జ్ఞానవంతులై జీవితాన్ని గెలవాలని ఈ శ్లోకాలు చెప్తున్నాయి. అక్క, నేను ఇంకా వివరంగా చెప్తాను.
వెరీ గుడ్, ఏది చెప్పు విందాం.
శ్రద్ధ ద్వారా జ్ఞానం వస్తుందని, జ్ఞానమే మనిషి విజయానికి కావాల్సిన నైపుణ్యాలన్నింటినీ నేర్పిస్తుందని భగవంతుడు వివరంగా చెప్తున్నాడు.
నైపుణ్యం అంటే ఏమిటో చెప్పగలవా?
ఓ, చెప్పగలను. నైపుణ్యం అంటే పనులు నాణ్యతతో చేయగలడం, ఇతరుల కన్నా తక్కువ సమయంలో విజయం సాధించగలడం. దీనిని ప్రజ్ఞ అన్నది గీత. ప్రజ్ఞ లేక నైపుణ్యం అంటే SKILL skill అని అర్థం. ఏమిటది? ఎలా ప్రవర్తిస్తే మనిషిలో ప్రజ్ఞ వృద్ధి చెందుతుందో కూడా భగవంతుడు సాంఖ్యయోగంలోని 5 శ్లోకాల ద్వారా వివరించారు.
చాలా సంతోషం. ఏది మీరంతా కలిసి ఆ 5 శ్లోకాలను చక్కగా గానం చేయండి, విందాము.
సర్వత్ర అనభిస్నేహః తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి న ద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. యదా సంహరతే ఛాయం కూర్మోంగానీవ సర్వశః. ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః. వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. తస్మాదస్య మహాబాహో నిగృహీతాని సర్వశః. ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. ఇంద్రియాణాం హి చరతాం యన్మనోనువిధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నామవివాంభసి.
ఈ శ్లోకాలకు కూడా క్లుప్తంగా వివరం చెప్పు.
అవసరం లేని సమయంలో తాబేలు తన అంగాలను లోనికి తీసుకుని ఎలా మౌనంగా ఉంటుందో, అదేవిధంగా వ్యర్థమైన విషయాల నుంచి ఇంద్రియములు నివారించి మనసు యొక్క అదుపులో ఎవరు ఉంచుకుంటారో వారిలో ప్రజ్ఞ స్థిరంగా ఉంటుంది అని 4 శ్లోకాలు వివరించాయి. ఇంద్రియములు ఇంద్రియార్థముల వెంట పరుగులెడుతున్న వారి ప్రజ్ఞ ఆనాటికానాటికే హరించుకుపోతుంది అని 5వ శ్లోకం వివరించినది.
ఇంద్రియములు అంటున్నారు, అవేమిటి?
కన్ను, ముక్కు, నాలుక, చర్మము, చెవి.
Very good,
ఏమిటవి? కన్ను, ముక్కు, నాలుక, చర్మము, చెవి.
very good. మరి ఇంద్రియార్థములు అంటున్నారేవి?
రూప, రస, గంధ, స్పర్శ మరియు శబ్దములు.
కృష్ణార్జున పలుకులు స్మరించుకుంటేనే ఇంత మాధుర్యాన్ని అనుభవిస్తున్నాము. వాళ్ళ సంభాషణ స్వయంగా విన్న సంజయుడు ఎంతటి ధన్యుడో కదా. మనలో ఎవరైనా కృష్ణార్జున సంభాషణను కళ్ళకు కట్టినట్లుగా వినుల విందుగా గానం చేయగలుగుతారా?
మేము చేయగలుగుతాం. కృష్ణుడు ఇక్కడే ఉన్నాడు, మరి అర్జునుడు కావాలి కదా. నాకొక్క 5 నిమిషాల సమయం ఇస్తే అర్జున రూపంలో ముస్తాబై వస్తాను. చాలా మంచిది, వెళ్ళిరండి.